హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో దాదాపుగా 50 కార్లు అక్కడ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. ఇక నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఫోర్డ్ EcoSport Titanium variant అండి. 2019 కారు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 92,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఏం లేదండి. టైర్స్ 70% ఉన్నాయి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 80% ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. నేను కాదు, ఇండియాలో ఏ డీలర్ ఏ కస్టమర్ అమ్మినా గీతలు పడితే టచ్అప్లు అనేది కామన్. 100కి 90 బండ్లకు కూడా పక్క టచ్అప్లు అనేది పడతాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 5,90,000 రూపాయలు, 5,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Ford EcoSport titanium top end variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కి 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. టైర్స్ వచ్చేసి 4 టైర్స్ ఒక 70% ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే 5కి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకున్నట్లయితే 80% స్టెప్నీ టైర్ అయితే ఉంది, 80-90%. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, 92,000 కిలోమీటర్లు తిరిగింది. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 5,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ.